హలో చెక్ చేసి పంపించేయండి ఓకే ఓకే బాబు ఇది ఎక్కువ ఫోన్ వచ్చిందని పెళ్లి చూపుల మధ్యలో వెళ్ళిపోతావా రే పొద్దున్న పెళ్లి పీటల మీద బాస్ ఫోన్ చేస్తే వెళ్ళిపోతావా ఎంతో పద్ధతి పట్టింపు ఉన్న ఫ్యామిలీలో పిల్లలు చూడడానికి వచ్చి కరెక్ట్గా వాళ్ళనుకున్న ముహూర్తం కాస్త దాటపెట్టావు బుద్ధికి ఏమో ఉందిరా నీకు మీ నాన్నగారు కాబట్టి ఏదో మేనేజ్ చేశారా మేనేజర్ చిచి నేను మాట్లాడుతున్నాను కదే అమ్మనే అమ్మా ఎవరు తగ్గట్లేదు మనం ఎందుకు తగ్గాలి మీరేం కంగారు పడకండి పోపు మారిపోయినప్పుడు కూరని ముహూర్తం మారిపోయినప్పుడు పెళ్లి వాళ్ళని ఎలా మేనేజ్ చేయాలో నాకు బాగా తెలుసు నా మీద మళ్ళీ ఎన్నది సరిపోయిందా ఆయన ఏం కరోనా నివారణ గురించి చెప్పట్లేదు ఇక్కడ నువ్వు పోనీ అదవ సోకులు కాకపోతే కానీ అసలే తేగ బద్దలా ఉంది దానికి తోడు డైటింగ్ ఒకటి మా ప్రాణాలు తీయడానికి ఎండోయ్ అదే చేత్తో మా కొట్టి అందులో ఎండబెట్టిన కోటి హెల్త్ కేర్ బాగా మెయింటైన్ చేస్తున్నావు తీసుకోబట్టే కదండి మళ్ళీ వచ్చాడు ఈసారి మాత్రం ఎటువంటి అవాంతరాలు రాని మంచి ముహూర్తం సెట్ అయిందండి రేపు సాయంత్రమే నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలకి మరి అమ్మాయి ఓకే అండి ఇంకో ముఖ్యమైన విషయం వాళ్ళకి మీరు మీ అబ్బాయి మీ ఫ్యామిలీ మీ పద్ధతులు ఇంకా ముఖ్యంగా మీ ప్లానింగ్ చిక్చిగా నచ్చేసేయండి ఏమే ఆ టీలో కాస్త ఆటి బెల్లం కూడా బట్టి మొహమాటం వేద అంటే అని అడిగాను వచ్చాడు ఏమండి ఇలా అనుకుంటూ కూర్చుంటే సరిపోదండి తొందరగా నన్నే తీసుకుని నిశ్చితార్థం లేదు బాబు బాబు పెళ్లి చూపులు ఇవ్వాలి కాదు రేపు సాయంత్రం దెబ్బతిన్నాడు కదండి తొందర పడిపోతున్నాడు ఎక్కడికి నాన్న చూస్తున్నారు కదా ఉదయం నుంచి ఆఫీస్ వాళ్ళు ఒకటే కాల్స్ చాలా అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి సిక్స్ ట్వంటీకి ఫ్లైట్ నేను చెప్తాను అప్పుడు అరేంజ్ చేసుకోండి అయ్యా చూస్తుంటే నాకు ఎందుకో డౌట్ కొడుతుంది హలో వచ్చేస్తున్నా ముందర డైటింగ్ తగ్గించాలి సరేనా అంజి ఇందాకే ఫోన్ చేశానండి అబ్బాయికి ఏదో అర్జెంట్ పని ఉండి వెళ్ళాల్సి వచ్చిందట వాళ్ళు ఇంకో మంచి రోజు చూసుకుని కబురు పెడతానన్నారు సరళు వాళ్ళ మంచి వాళ్ళు కాబట్టి సరిపోయింది కాట్ పై మైండ్ పైన ఇంకా ఫేస్ చేస్తుంటే తనను చూడలేదు కాబట్టి నేను అలా బయటపడగలదే పోతే ఏండా పరిస్థితి ఫోటో కూడా చూడకుండా అలా ఎలా హలో అవతలు మా నాన్న ఫోటో ఆడ అలా ఇవ్వమన్నారంట దాంతో వాళ్ళు మా నాన్నకు తగినచ్చేసారు ఏంటి కలిసేది లక్కీగా నేను ముందే చూసాను కాబట్టి గోడదు పార్పి తప్పించుకున్నా అదే తను నన్ను చూసుంటే నా పరిస్థితి ఏంటి నెక్స్ట్ అంటే అబౌట్ హిమ్ హే ప్లీజ్ ఇంకా లైఫ్ లో వాడి గురించి యుష్యాండ్ వర్క్ మీద ఫోకస్ చే అంతా సెట్ అయిపోతుంది కలవకుండా ఎక్కడికి పోతారా పెళ్లి చేసిపోకుండా మిగిలిపోతారేంటి నేను అలా పెళ్లి చేస్తాను నీ అప్పులు తీరుస్తాను పెట్టాయి ఫోను ఏదో వస్తూ ముందు పిల్ల బాబుని లైన్లో పెట్టాలి హ్యాపీ బర్త్డే బావా దీనికేం తక్కువ లేదు బంగారం బంగారం పేరులో ఉన్న మీద లేదు ఉన్నది లేదో బావా నువ్వు వంట చేయడంలో అది చెడిపోతే మేనేజ్ చేయడంలో టాప్ ఇంత టాలెంట్ ఉన్నా నువ్వు సడన్ గా ప్రొఫెషన్ మార్చి నా టార్గెట్ పెళ్లికి వంట చేయడం కాదు పెళ్లి చేయడం అని చెప్పి ఆరు నెలలైంది ఇప్పటి వరకు పెళ్లి కాదు కదా పెళ్లి చూపులు కూడా చేయలేకపోయావు ఓ పక్క అప్పులు పెరిగిపోతున్నాయి ఫోన్ ఎత్తాలంటేనే భయమేస్తుంది ఎక్కడ ఆ సాలిపేట యరాజు గారు లంచ్ లో ఫాదర్ దగ్గర అప్పు చేయడం చూడు జీవితంలో అప్పు పెరిగినా పప్పులో ఉప్పు పెరిగినా ఎందుకో పనికిరావు నా కోరిక ఒకటే బోకరిగా మారిన నువ్వు చివరికి జోకర్గా అవ్వకుండా చాలు సాంబార్ కాదు సలహాలు ఇవ్వడం నేనేం చేయాలో నువ్వు చెప్పడం కాదు నేను చెప్పింది నువ్వు చాలు దీనికి రెడీగా ఉంటావు రోజు దుబ్బి తాగడం పొద్దునే తల పట్టుకుని కూర్చోడం ఏంటమ్మా ఇంతా నువ్వు ఫోన్ చేసినప్పుడు పూజ గదిలో ఉన్నాను ఏం చెప్పు అంటే అను ఇప్పుడే లోపలికి వెళ్ళింది నేను తన రూమ్మేట్ సాక్స్ని ని అదేం పేరమ్మాయి చాలా ప్రమాదకరంగా ఉంది కొంచెం వెళ్ళడానికి అటు ఇటు అయినా సార్ హాయ్ బాబాయ్ రావా రావా హాయ్ అమ్మా నాకు టీం లీడర్గా ప్రమోషన్ వచ్చింది చాలా సంతోషమైన మా నిన్నంత పద్ధతిగా పెంచాను కాబట్టి ఇంత తొందరగా ఒక మిట్టింగ్ కలిగాం పిల్లల జీవితంలో ఎదుగుతున్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛను ఇచ్చేది ఎందుకో తెలుసమ్మా వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతుర్ని ఏ సమెత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని కలిగించావు తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేది ఎందుకో తెలుసమ్మా వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతుర్ని ఏ సమెత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని కలిగించాం కంగ్రాచులేషన్స్ అను థ్యాంక్ యూ హే వెల్కమ్ టీమ్ లీడర్ ఈ రోజు థామ్సన్ గ్రూప్ నుండి టీం వస్తుంది సో టెక్నికల్లీ మర్జర్ ప్రాసెస్ ఈ రోజే స్టార్ట్ అవుతుంది ఆ టీం తో నువ్వే అన్ని కోఆర్డినేట్ చేసుకోవాలి ఓకే సీ యు అట్ 11:00 ఇన్ ది కాన్ఫరెన్స్ హాల్ సీ యు బై బై హలో గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ హాయ్ అను హాయ్ గౌతమ్ హాయ్ ైస్ గౌతమ్ సో గైస్ గౌతమ్ మీట్ అను అను ఇస్ ద టీమ్ లీడర్ మర్జర్ టైం అంతా పనిచేస్తుంది సో మీ ఇద్దరి కోఆర్డినేషన్ పర్ఫెక్ట్గా ఉంటే ఐ థింక్ దిస్ మర్జర్ విల్ బీ వెరీ సక్సెస్ఫుల్ భగవి గౌతమ్ గౌతమ్ చాలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు కదా నేను ఆల్రెడీ కర్చీ పేసేసా సో హిస్ మైండ్ నువ్వేం హోప్స్ పెట్టుకోకోకే ఏ అది కాదు తను మీ అందరికీ ముందే తెలుసా ఓ అదా లాస్ట్ మంత్ ఫస్ట్ మర్జర్ మీటింగ్కి వచ్చాడు ఆ రోజు నువ్వు చాలా అలసిపోయి ఆఫీస్కి లేట్గా వచ్చావు బేబీ ఎవరినైతే లైఫ్లో కలవకూడదు అనుకున్నానో వాడికే ఎదురుపడాల్సి వచ్చింది నేను చేసిన తప్పు నన్ను వెంటాడుతోందా అను గౌతమ్ అంటూ సీవెన్ హిస్ క్యాబిన్ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి మళ్ళీ ఎప్పుడు వీలవుతుందని అడిగారు నన్ను చాలా పద్ధత అయిన సంబంధం రా అమ్మాయి కూడా బంగారం నాన్న నేను బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తాను నాన్న అది ఎలాగొచ్చాడా సరేలే అబ్బాయి నంబర్ నాకు ఇవ్వండి నేను ఎలాగ హైదరాబాద్ కదా ఫాలో చేసి టచ్లో వస్తాను రిపోర్ట్ రెడీ అయితే నెక్స్ట్ మీటింగ్ లో కి సబ్మిట్ చేయాలి అను అను డో బీ కూల్ కొన్ని విషయాలకి టైం స్పెండ్ చేయకూడదు కొన్ని విషయాల్లో టైం వేస్ట్ చేయకూడదు నీకు గుర్తుందా ఫస్ట్ డే నేను మాటిచ్చాను టీమ్ లీడర్ చేస్తానని షార్ట్ పీరియడ్లోనే పైకి వచ్చేసావు అందులో నీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకొని నాకు ఫేవర్గా ఉండు బ్రో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పు రేపు ఫ్లాట్ లో పార్టీ ఉంది నువ్వు తప్పకుండా రావాలి పార్టీ నేను వస్తాను నువ్వు వెళ్ళు కొమ్మేద్దాం బ్రో నువ్వు రావడమే లేటు నువ్వు నీ పార్టీ వస్తాను రా